Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని చంద్రగిరి, తిరుపతి రూరల్ మండలానికి చెందిన శ్రీవారి భక్తులకు ఉచిత దర్శనం టోకెన్లు పంపిణీ చేసిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. శ్రీవారి దర్శనం ఉచిత టోకెన్లు తిరుపతి రూరల్ మండలం పంచాయతీ భక్తులకు T T D chairman B R Naidu, Chandragiri M L A Pulivarthi Nani, Tirupati Arani Srinivasulu, T T D E O Shyamalarao, J E O Venkaiah Chowdary చేతుల మీదుగా టోకెన్లు అందించడం జరిగింది.
చంద్రగిరి నియోజకవర్గం మా నాని గారు మాకు ఈ ఒక అవకాశం కల్పించారు. చాలా సంతోషంగా ఉంది.
మాది తిరుచానూరు రూరల్, చంద్రగిరి నియోజకవర్గం. ఈ అవకాశం కల్పించిన నాని అన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు.
నా చంద్రగిరి నియోజకవర్గము స్థానిక ఎమ్మెల్యే గారు ఈ సౌకర్యం కల్పించినందుకు స్థానికులకి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అందులోనూ ఫస్ట్ టైం ఏంటంటే చంద్రగిరి నియోజకవర్గం కార్యక్రమం మా ఆధార్ కార్డు వచ్చి శ్రీనివాస మంగాపురంలో ఉంది. సో వాళ్ళందరికీ కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసినందుకు చాలా thank you.
నమో వెంకటేశాయ. ఐదు సంవత్సరాల తర్వాత స్థానికులకు దర్శనం కల్పించడం చాలా శుభపరిమాణం. చంద్రగిరి ఎమ్మెల్యే నాని గారి ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి ఆయనకు చాలా కృతజ్ఞతలు.
ఓం నమో వెంకటేశాయ. చంద్రగిరి నియోజకవర్గం పేరూరు గ్రామం ఈ యొక్క పునఃప్రవేశ దర్శనం చేయడం చాలా ఆనందమని ఈ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉందని.